ఒక మాట, ఒక అవమానం, ఒక ప్రతిజ్ఞ. అదే రోజు మొదలైంది రెండు రాజ్యాల మధ్య శత్రుత్వం. ఈరోజు కథ ద్రోణుడు ఎందుకు గురుదక్షిణగా ఒక రాజుని అడిగాడు? ఈ కథలో తెలుసుకుందాం. హస్తినాపురంలో ఉదయం సూర్యుడు ఉదయించాడు. గురుకులంలో పక్షుల గానాలు. కానీ ఆ రోజు వాతావరణం భిన్నంగా ఉంది. ద్రోణాచార్యుని కళ్ళల్లో శాంతి లేదు, బాధ ఉంది, ప్రతిజ్ఞ ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల క్రితం ద్రోణుడు తన బాల్యమిత్రుడు పాంచాలరాజు ద్రుపదుని దగ్గరకు సహాయం కోసం వెళ్ళాడు. అప్పుడు ద్రుపదు నవ్వుతూ అన్నాడు, స్నేహితుడా, రాజు మరియు బ్రాహ్మణుడు సమానం ఉండరు. స్నేహం సమానుల మధ్య ఉండాలి అని. ఈ మాట ద్రోణుని హృదయంలో నిప్పుల మంట పెట్టింది. అప్పటి నుంచి ద్రోణుడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఎప్పుడో ఒక రాజు నేను ద్రుపదుని ఓడించి అతన్ని నా ముందు వంచి స్నేహం అంటే ఏమిటో గుర్తు చేస్తాను అని. కాలం గడిచింది. ఇప్పుడు ఆయన శిష్యులు పాండవులు మరియు కౌరవులు యుద్ధంలో నైపుణ్యం సంపాదించారు. ద్రోణుడు వారిని చూశాడు. మీరు ఇప్పుడు నిజమైన యోధులు. తర్వాత ఆయన గంభీరంగా అన్నారు, ఇప్పుడు మీ గురుదక్షిణ సమయం వచ్చింది. మీరు నాకు తీసుకురావాల్సింది ఒక రాజు, పాంచాల నరపతి ద్రుపదు. యుద్ధ శంఖం ఊదినట్లే పాండవులు కౌరవులు అందరూ సిద్ధమయ్యారు. దుర్యోధనుడు గర్వంగా ముందుకు వచ్చాడు, మేమే ముందు యుద్ధం చేస్తాము అని. కౌరవుల సైన్యం పాంచాల రాజ్యంలోకి దూసుకెళ్ళింది. ద్రుపదు కూడా మహాయోధుడు. వారి దాడిని ప్రతిదాడిలో ఆపేశాడు. కౌరవులు ఒకరి తర్వాత ఒకరు పడిపోతున్నారు. దుర్యోధనుడు ఓడిపోయి వెనక్కి వచ్చాడు. అర్జునుడు ముందుకు వచ్చాడు. శాంతితో ధైర్యంగా బాణం వదిలిన ప్రతిసారి పాంచాల సైన్యమంతా తడబడింది. భీముడు రాఘవంలా ప్రవేశించి కుంభకర్ణుడి శక్తితో యుద్ధించాడు. నకులుడు, సహదేవుడు వ్యూహాలను అమలు చేశారు. కానీ యుద్ధం గెలిపించింది అర్జునుడి అపూర్వ ధనుర్విద్య. కొద్దిసేపటికి ద్రుపదు పట్టుబడ్డాడు. అర్జునుడు అతన్ని గురుకులానికి తీసుకుని వచ్చాడు. ద్రుపదును ముందు నిలబడి ద్రోణుడు ప్రశాంతంగా అన్నాడు, ఇప్పుడు గుర్తుందా ద్రుపద, ఒకప్పుడు నన్ను మిత్రుడిగా అంగీకరించలేదు. ఎందుకంటే నేను బ్రాహ్మణుడు, నీవు రాజు అని. అతని స్వరం తల్వార్లా కఠినంగా, ఇప్పుడు నీవు ఓడిపోయావు. ఇప్పుడు నాది స్నేహం కాదు, రాజ్యం అని. ద్రుపదుడు నిశ్శబ్దంగా విన్నాడు. ద్రోణుడు కొనసాగించాడు, నీ రాజ్యంలో సగం నాకే చెందుతుంది. ఇప్పుడు మనం సమానులం. ఇప్పుడు స్నేహం సాధ్యమే అని. ద్రుపదుడు వంగి నమస్కరించాల్సి వచ్చింది. ద్రుపదుడు తన మనసులో మాట చెప్పుకున్నాడు, ఈ అవమానం, ఈ రోజు, ఈ క్షణం నా జీవిత లక్ష్యం అయింది అని. అతడు దేవతలను ప్రార్థిస్తూ ప్రతిజ్ఞ చేశాడు, ద్రోణుడి వధకుడిగా పుట్టే శిశువు నాకు కావాలి అని. ఆ ప్రతిజ్ఞ భవిష్యత్తులో మహాకథను రాసింది. అహంకారం స్నేహాలను ఛేదిస్తుంది. అవమానం యుద్ధాలకు కారణమవుతుంది. గెలుపు గొప్పది, కానీ గౌరవం ఇంకా గొప్పది. ద్రుపదుని అవమానం ఇప్పుడు అగ్నిలా మండుతోంది. ఆ అగ్నిలోంచి పుడతారు అగ్నిగుండె యోధుడు. అతడే కర్ణుడు.